మందారాలు పూయట్లేదు పూయట్లేదు అంటారు కదా, మరి నా ఛానల్లో మీరు ఎప్పుడు చూస్తూ ఉంటారు కదా, ఇంత మంచి మంచి మందారాలు పూయడానికి నేను ఎప్పుడు కూడా ప్రతిసారి ఏదో ఒక టిప్ చెప్తూనే ఉంటాను ఇట్లా ఫ్లవర్స్ అన్నీ తెంపేటప్పుడు అయితే. ఇక అంతేకాకుండా వీటి సైజ్ చూడండి, మరి ఇంత పెద్ద సైజులో రావడానికి మనం ఏదైనా ఒకటైతే ఇస్తూనే ఉండాలి. మరి అట్లా నేను ఏమి ఇస్తాను అన్నది కూడా అంటే ఒక్కసారి ఒకటి ఇవ్వము, ఎప్పుడు ప్రతిసారి ఒక మనం డిఫరెంట్గా అయితే ఇస్తూ ఉండాలి. ఇక్కడ ఎంత అందమైన రంగురంగుల మందారాలని ఇట్లా నేను డైలీ తెంపుతూనే ఉంటాను. ఇంకా ఈ పింక్ మందారాలు, వైట్ మందారాలు అయితే అసలు ఎన్ని వస్తాయో గుత్తులు గుత్తులుగా ఎప్పటికీ కూడా మనకు చెట్టు నిండుగా ఉంటాయి. ఇంకా గార్డెన్లో మరి మందారాలు రావట్లేదు అని చాలామంది కూడా చెప్తూ ఉంటారు. కాకపోతే వాటికి కొన్ని కొన్ని టిప్స్ అయితే అప్పుడప్పుడు పాటిస్తూ ఉండాలి. అట్లా అయితేనే మనం ఏ ఫ్లవర్ అయినా, ఇప్పుడు మీకు ఎన్ని రకాలు చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కూడా నేను మరి ఇంతగా నా గార్డెన్లో రావడానికి కారణం అయితే ఇదేనండి. ఇక ఇది వచ్చేసి ఉల్లిపాయ పొట్టు. మనం అప్పుడప్పుడు ఏదైనా ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇస్తూ ఉండాలి. అట్లాగే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చెప్తూ ఉన్నాను కదా. ఇక ఇది వచ్చేసి ఉల్లిపాయ పొట్టు నేను ఒక వన్ నైట్ అంతా నానబెట్టాను. ఇది నానబెట్టేసిన వాటర్ మనము ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క గ్లాస్ చొప్పున ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇస్తే సరిపోతుంది. మరి మనం ఇట్లాంటి మంచి అందమైన మందారాలను పెద్ద సైజులో కనుక తీసుకోవాలి, మన గార్డెన్లో ఇవి చక్కగా పూయాలి అని అనుకుంటే కనుక ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒక గ్లాస్ ఇట్లా ఇవ్వండి. మళ్ళీ మార్చి మార్చి నేను చెప్తూ ఉంటాను కదా, ఎప్పుడైనా అట్లా కంటిన్యూ చేస్తూ ఉంటే. ఇంకా అంతేకాదు, ఈ ఉల్లిపాయ పొట్టు కూడా నేను ఏం చేస్తున్నాను, మళ్ళీ అది తీసేయట్లేదండి, దాంట్లోనే వేసి కొద్దిగా మట్టి వేసి కప్పేస్తే సరిపోతుంది.